కార్తీక పురాణం పదిహేడవ అధ్యాయం. తత్వబోధ. కర్మబంధం, ముక్తి, స్థూల సూక్ష్మ స్వరూపాలు, శీతోష్ణాలు, సుఖదుఖాలు మొదలైన ద్వంద్వాలకు సంబంధించినది దేహం అనబడుతుంది. మనం చేసుకున్న పుణ్యపాపాలు సూక్ష్మ శరీర రూపంలో ఉంటాయి. అవి నశిస్తే గాని ముక్తి రాదు. మాటల ప్రస్తావన వచ్చింది కాబట్టి ఈ విషయం గురించి శివుడు పార్వతికి చెప్పిన విషయాలు చెబుతాను విను. జీవుడెవడు? నీవే కదా. మరి నేనెవడిని అడుగుతావేమిటి? అహం బ్రహ్మ అంటే నేనే బ్రహ్మని అని అర్థం, దీనిలో సందేహం లేదు అన్నాడు. ఆ మాటలు విన్న పురుషుడు, ఓ మహాత్మా, అహం బ్రహ్మ అనేదానికి అర్థం బోధపడటం లేదు, నాకు తెలిసే విధంగా బోధించండి అన్నాడు. అప్పుడు అంగీరసుడు వివరింప ప్రారంభించాడు. వాక్యార్థ జ్ఞానానికి పదార్థం జ్ఞానం కారణమవుతుంది. నీవు అంతఃకరణానికి దాని వృత్తానికి సాక్షివై చైతన్య స్వరూపుడవై ఆనందరూపుడవై నిత్యుడవై ఉండి కూడా నిన్ను నీవు తెలుసుకోలేకుండా ఉన్నావు. జడరూపమైన ఈ దేహమే నేననే బుద్ధి వదిలిపెట్టి సత్యానంద స్వరూపుడవై పరమాత్మను నేనే అని భావించు. శరీరాలు కుండల వలె అనేక లోపాలలో ఉంటాయి కాబట్టి అవి పరమాత్మ కాలేవు. ఆ విధంగానే ఆకాశాదులు మార్పు పొందుతాయి కాబట్టి అవి కూడా అటువంటివే. అందుచేత శరీరం ఆత్మ కాదు. ఆ విధంగానే పంచభూతాత్మకమైన శరీరంలోని ఇంద్రియాలు కూడా నీవు కాదని గ్రహించను. ఆ విధంగానే మనసు, బుద్ధి, ప్రాణవాయువు మొదలైనవి దేహం, ఇంద్రియాలు హాని చేసే లక్షణాలు కలవి కాబట్టి అవి ఎటువంటి పరిస్థితులలోనూ స్వతంత్రంగా పరమాత్మ కాలేవు. పరమాత్మ సన్నిధానం చేత దేహాదులను నేనని భావించు. జనన మరణాదులు లేనివాడై సర్వాన్ని సూదంటు రాయివలె గ్రహిస్తూ ఉంటాడో, బుద్ధిని దిక్కును ప్రత్యేగాత్మ రూపుడై లయింపచేస్తూ ఉంటాడో అతడే నేనని స్థిరపరచుకో. ఏ వస్తువు సన్నిధానం బలం వల్ల జడమును దేహేంద్రియం మన ప్రాణాలు ఉన్నా జననము లేని ఆత్మ అని తోస్తుందో అటువంటి పరమాత్మ నేనని నిశ్చయించుకో. జాగృత స్వప్న సుషుప్త వ్యవస్థలందును పదార్థాలు లయమైనప్పుడును ఎవడు వికోరరహితుడవై సాక్షిభూతుడై చూస్తుంటాడో అతడే నేనని భావించు. దీపం వేరు, వెలిగే అగ్ని వేరని ఏ విధంగా తోస్తుందో అదేవిధంగా దేహం వేరు, ఈ దేహంలో ప్రకాశిస్తున్న ఆత్మ వేరని గమనించి ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మనే ధ్యానించు. ప్రియాప్రియాలు సుఖదుఖాలు ఎవనికి సమానములో అంతటికన్నా మిక్కిలి ఇష్టువై సర్వసాక్షి అయి ఎవడు వెలుగుతున్నాడో వాడే నేనని నిశ్చయించుకో. ఎవడు సాక్షి లక్షణాన్ని బోధస్వరూపుడో దేహం, ఇంద్రియాలు, మనసు, ప్రాణం, అహంకారం వీటికంటే విలక్షణంగా ఉంటాడు.
త్వంపదాదుల చేత కూడా షడ్భావ వికారాలు లేనివాడు. ఈ విధంగా త్వంత పదార్థమును నిశ్చయించిన తర్వాత తత్వార్థాన్ని విచారించాలి. దానికంటే భిన్నం కాని రూపంతోనూ ప్రత్యక్ష శృతి చేతను సంసార దోష స్థూలం మొదలైన లక్షణాలు లేనిది, అదృశ్వత్వాది లక్షలు కలదియు, అజ్ఞానాంధాకారం లేనిదియు, నిర్మలమును తనకంటే మించిన ఆనందము లేనిదియును, సత్యజ్ఞాన లక్షణములు కలదియును, శాశ్వతమైనదియును, సర్వ పరిపూర్ణమైనదియును అయిన స్వరూపం పరమాత్మ అవుతుంది. సర్వజ్ఞత్వం, సర్వేశ్వరత్వం, సంపూర్ణ శక్తిత్వం వేదాలలో ఎవరికి చెప్పబడి ఉన్నాయో వానినే ఆచరించు. ఏ వస్తువును గూర్చిన జ్ఞానం వలన సర్వజ్ఞానం కలుగుతుందని వేదాలలో ప్రతిపాదించబడిందో అది పరబ్రహ్మ అని గ్రహించు. ఆ పరమాత్మ కర్మఫలదాతయును జీవులన్నిటికీ కారణుడును అని వేదాలు చెబుతున్నాయి. జీవాత్మ పరమాత్మ అనే జ్ఞానం కలవాడే పరమాత్మ అవుతాడు. వాక్యంలో అతడు ఇతడు అనే మాటలు ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా వాక్యార్థాన్ని పోల్చుకోవాలి. అది అర్థమయ్యే వరకు శమశమాది గుణాలు కలిగి వినడం, తెలుసుకుని ప్రయత్నించటం అవసరం. గురూపదేశం వలన విషయం స్పష్టంగా బోధపడుతుంది. ఆత్మజ్ఞానం పొందటం కొరకు మంచి కర్మలు నిర్వహించాలి. చెప్పకుండా ఎవరూ ఏ పనిని చెయ్యరు. కాబట్టి గురు శుశ్రూష చేసి ఉపదేశం పొంది యథావిధిగా కర్మలు చేస్తూ ఆ కర్మల ఫలితం వలన జన్మలెత్తుతూ యోగ విముక్తుడై మోక్షాన్ని సాధించుకోవాలి. నీ కర్మబంధాలు తొలగిపోయాయి, నీవు ఈ విషయాల గురించి ఆలోచించకు అని చెప్పాడు. అంతా విన్న ఆ పురుషుడు మహా సంతోషముతో కర్మఫలం గురించి తెలుసుకోవాలని కుతూహలం కలవాడయ్యాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదిహేడవ అధ్యాయం సంపూర్ణం. కార్తీక పురాణము పద్దెనిమిదవ అధ్యాయము కర్మఫలం. ఓ మునీంద్ర, నీ దర్శనం వల్ల తన్మయున్నయ్యాను. నా సందేహం నివృత్తి చేసి జ్ఞానోపదేశం చేయటం వల్ల నేను మీకు శిష్యుడనయ్యాను. నాకు సర్వమూ మీరే. ఏ పూర్వ పుణ్యం వల్లనో మీ దర్శన భాగ్యం కలిగింది. లేకపోయినట్లయితే మహాపాపినైన నేను మొద్దుబారిన చెట్టులా ఉండవలసిన వాడిని. ఇదంతా దైవికంగా జరిగిపోయింది. నన్ను శిష్యునిగా గణించి కర్మఫలితాన్ని గురించి వివరించమని వేడుకుంటున్నాను అని ఆ పురుషుడు వినయంగా అంగీరసుని ప్రార్థించాడు. అంగీరసుడు వాని కోరిక మన్నించి కర్మఫలాన్ని వివరించసాగాడు. నాయనా, నీవడిగినది అందరికీ ఉపయుక్తమయ్యే విషయం. శ్రద్ధగా విను. జీవుడు అనిత్యమైన దేహాన్ని పొంది తన్ను తాను మరచిపోయి ఇంద్రియ ఆశతో ఉంటాడు.
శీతోష్ణాది ద్వంద్వాలు అన్నీ దేహానికేగా, ఆత్మకు ఎన్నడూ లేవు. కాబట్టి సందేహావస్థ పొందినవాడు క్రమంగా సత్కర్మలు చేయటం ప్రారంభిస్తాడు. దానివల్ల జ్ఞానం సిద్ధిస్తుంది. అజ్ఞానం వల్ల ఆత్మజ్ఞానం కలుగుతుంది. సర్వాది సర్వకర్మలు నీలో ఉంటాయి. దేహి అయినవాడు విధి చొప్పున కర్మల్ని బాగుగా ఆచరించాలి. స్నానరహితమైన కర్మ ఏనుగు మృంగిన వెలగపండు వంటిదవుతుంది. కాబట్టి స్నానం తప్పకుండా చెయ్యాలి. ప్రాతస్నానము శ్రేష్టమును వేదవిహితమును అయి ఉంది. దీనిని ఆచరించు సామర్థ్యం లేనివారు అధమం కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, మకర రాశిలో సూర్యుడుండే మాఘమాసంలోను, సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసంలోనూ, ఈ మూడు నెలలలోనైనా ప్రతిదినం ఉదయం స్నానం చేయుట వల్ల ఉత్తమగతి ప్రాప్తిస్తుంది. చాతుర్మాస్యాదులైన పుణ్యదినాలలోనూ గ్రహణ దినాలలోనూ మిగిలిన పుణ్యదినాలలోనూ వేరు కాలాలు చేసిన కర్మ పుణ్యప్రదమవుతుంది. మిగిలిన కాలాలలో ప్రాతకాలమందే స్నానం, సంధ్యావందనం, జపం, హోమం, సూర్య నమస్కారాలు మొదలైనవి చేయటం చాలా అవసరం. స్నానం చేయకపోవడం వల్ల కర్మ భ్రష్టత్వం పట్టి రౌరవ నరకం ప్రాప్తిస్తుంది. ఈ కార్తీక మాసంలో అన్ని దినాలు పుణ్యప్రదాలే. దీనితో సమానమైన మాసం లేదు అన్నాడు. ఆ మాటలు విన్న ఉద్భూత పురుషుడు మునితో, మహాత్మా, తమరింతకు ముందు ప్రస్తావనలో చాతుర్మాస్యాదులను ఉదహరించారు. ఆ చాతుర్మాస్య వ్రతం ఎవరు ప్రకటించారు? దాని ఫలితం ఏమిటి? నాకిప్పుడు గతి ఏమిటి చెప్పమని అడిగాడు. అంగీరసుడు తిరిగి చెప్పటం ప్రారంభించారు. నాయనా, ఆషాఢ శుద్ధ దశమి నాడు జనార్దనుడు నిద్రా వ్యాజంతో లక్ష్మీదేవితో క్షీర సముద్రాన శయనిస్తున్నారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తిరిగి మేల్కొంటారు. కాబట్టి ద్వాదశికి హరిబోధిని అని పేరు కలిగింది. చాతుర్మాస్యం అనబడే ఆ నాలుగు నెలలను విష్ణువుకు నిద్రా సుఖాన్నిస్తాయి. కాబట్టి ఆ నాలుగు నెలలను సత్యస్వరూపుడైన శ్రీమన్నారాయణుని ఆరాధించేవారు పరమపదం పొందుతారు. ఆ కాలంలో చేసిన పుణ్యకర్మలు సార్థకమవుతాయి. దీనికి ఉదాహరణగా పూర్వం నాకు హరి చెప్పిన కారణం చెబుతాను, శ్రద్ధగా విను. ఒకానొకప్పుడు కృతయుగంలో వైకుంఠంలో విష్ణుమూర్తి కొలువు తీరి ఉండగా నారదులు వారు హరినామ సంకీర్తన చేసుకుంటూ వచ్చారు. సింహాసనాసీనుడై ఉన్న హరికి పాదాభివందనం చేశారు. విష్ణు భగవానుడు మందహాసంతో ఏమీ తెలియని వానిలా అన్ని చోట్ల అందరూ కుశలమేనా అని అడిగాడు. అప్పుడు నారదుల వారు, ఓ భగవాన్, వేద మార్గాన్ని విడిచిపెట్టిన వాళ్లను చూశాను. కొందరు మునులు మానవులతో కలిసి తమ విద్యుక్త ధర్మాల్ని మర్చిపోయారు. వారికి మోక్షం ఎలా కలుగుతుంది? కొందరికి భక్ష్యాభక్ష వివేచనం లేదు. కొందరు సదాచార సంపన్నులై ఉన్నప్పటికీ కొందరు పరానిందాశక్తులయ్యారు. వారందరినీ రక్షించు.
ఏదో ఉపాయంతో వీరికి మేలు చేయి అని కోరాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతంగా గరుడ వాహనం మీద భూలోకం వచ్చారు. వేల కొలది ఋషులుండే తావున వృద్ధ బ్రాహ్మణ రూపంలో సంచరిస్తుండగా కొందరు బ్రాహ్మణోత్తములు భక్తితో అతిథి పూజలు చేశారు. మరికొందరు అతనిని చూసి నవ్వారు. కొందరు నమస్కారం కూడా చెయ్యలేదు. కొందరు చెయ్యరాని పనులు చేస్తున్నారు. వాళ్ళనందరినీ చూసిన భగవానులు వాళ్లకు తరుణోపాయం ఆలోచిస్తూ నిజరూపం ధరించి ఋషి మండపానికి వచ్చాడు. జ్ఞానసిద్ధులు మొదలైన ఋషులందరూ శిష్య మిత్ర పుత్ర కలత్రాదులతో కూడి తమ ఆశ్రమానికి వచ్చిన మహావిష్ణు దర్శనం వల్ల సంతృప్తి పొంది ఆ పరమాత్మ పాదాలకు మ్రొక్కారు. అనేక విధాల స్తుతించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం. పంతొమ్మిదవ అధ్యాయం చాతుర్మాస్య వ్రత ప్రభావం. జ్ఞానసిద్ధి విష్ణు భగవానుణ్ణి ఈ విధంగా స్తుతించటం ప్రారంభించాడు. ముఖ్య గమనిక, జ్ఞానసిద్ధి పొగిడిన ఈ ఇరవై శ్లోకాలు కార్తీక మాసమంతా యథాశక్తి పఠించడం చాలా మంచిదని గమనించగలరు. విధి విశేషాలను ఎరిగిన వారు నిన్ను వేద విద్యనుగను నిశ్చలునుగను అద్వితీయునుగను తెలుసుకుని ఉన్నారు. అట్టి వాడవను సూర్యచంద్ర శంకర బ్రహ్మాదులగు వేల్పులతో కొలువబడే పాదపద్మాలు కల రమణీయుడవైన నిన్ను పలుమార్లు స్తుతిస్తాను. ఓ మహాత్మా, నీవు వాచామగోచరుడవు, శంకరుడు పూజించే పాదాలు కలవాడవు, సంసార భయాన్ని తొలగిస్తావు. సంసార సాగరాన మునిగిన పర్వతాకారులైన శంకరాదులతో ఎల్లప్పుడూ పొగడబడుతూ ఉంటావు. స్థావర జంగమాదులైన సర్వభూతాలున్నూ భూత భవిష్యత్ వర్తమానాలై ఉన్నాయి. అవి అనిత్యాలు. నీ మహిమ మాత్రం సర్వోత్కృష్టం. నీవు పరాత్పరుడవు. శంకరుడు నీ పాదాలెప్పుడూ పూజిస్తుంటాడు. చరాచరంబైన విశ్వమంతా మహాభూతాలతోనూ మాయలతోనూ కూడి మాయమగును. మాలారూపమైన సర్పతుల్యంగాను అనేక కారణములు కలదిగాను కనపడుతోంది. నీ ఒక్కడువు మాత్రమే సర్వసమర్థుడివై విరాజిల్లుతూ ఉంటావు. ఓ మురారి, విచిత్ర రూపా, నాలుగు విధాలైన అన్నమునకు యజ్ఞమునకు స్వరూపమైన వాడవు. నీవు ప్రపంచం యొక్క ఆద్యంతాలందు సర్వపరిపూర్ణుడవై ఉన్నావు. ఓ ఈశ్వర, నీవు ఆనందసాగరుడవు, సదాచిత్ స్వరూపుడవు, సర్వమునకు స్థానమైనదియు సర్వపురాణ సారమును అయిన సకల ప్రపంచమును నీలోనే పుట్టి నీయందే లీనమవుతుంది. నీవు సకల జనుల హృదయాలలో కిరణాలకు కారణమైన ఆత్మస్వరూపుడవు. అన్ని లోకాల చేత కీర్తింపబడే ఈశ్వరుడవు. మనసు చేత కూడా సాధ్యం కాని వాడవు. జ్ఞాననేత్రులకు తప్ప మాంసనేత్రులకు నీవు కనిపించవు. ఓ ఈశ్వర, నీకు అనేక నమస్కారాలు. ఓ నారాయణ, నన్ను కృతార్థుని చేయి. ఓ మురారి, నీకు మ్రొక్కులర్పిస్తాను. నీ దర్శనం నా విషయంలో వృధా కాకుండుగాక. ఓ పరమేశ, అఖిల లోక వంద్య, సురేశ్వర, ఈశ్వర, నీకు నమస్కారం. నీవు నన్ను సదా కాపాడుతూ ఉండు. ఇట్లు చేసినట్లయితే నన్ను కృతజ్ఞుని చేసినట్లవుతావు. నీకు దీనివలన ఏ కొరత రాదు. నీవు దయానిధివి, దాతవు. నేను దీనుడను, సంసారాంబుదిలో మునిగి ఉన్నాను. నిర్మలుడా, ఈశ్వర, లోకంచే నమస్కరింపదగినవాడా, మురారి, సంసార సముద్రంలో మునిగిన నన్ను ఉద్ధరించు. త్రైలోక్యనాథునికి నమస్కారము. త్రిలోకవాసి అయిన నీకు నమస్కారం. అనంతుడవు, ఆదికారణుడవు, సర్వవ్యాప్తివి, సృష్టికర్తవైన నీకు నమస్కారం దయానిధి. హంసుడవు, హంసపతివి, పూర్ణ సత్యస్వరూపుడవు, గుణాతీతుడవు, గురువైన నీకు నమస్కారం. నిత్యానంద సముద్రమున ఉన్నవాడవు, స్వర్గాపవర్గ ప్రాప్తి కారణుడవు, సకల విభేదాలు లేనివాడవు, తేజస్వరూపుడవు, సజ్జనుల హృత్ సరోజ దళములందు లోపల నివసించు ఆత్మ స్వరూపుడవు, సర్వేశ్వరుడవు, హరివి, శ్రీకృష్ణుడు అయిన నీకు నమస్కారం. సృష్టి స్థితిలయ కారణుడవు, వైకుంఠవాసుడవు. నీ పాద పద్మాలకు మ్రొక్కుతూ వినయంతో తల వంచి వ్యాసాదులు నిన్ను స్తుతించి నీ పాదపద్మములందలి భక్తి అనే నావనెక్కి పుట్టుక అనే సముద్రాన్ని దాటి ఆర్తితో తేజోమయుడవైన నిన్ను పొందారు. మానవులు అనేక విధాలుగా విన్నప్పటికీ ప్రత్యక్షానుమానాది తర్కశాస్త్ర వాక్యాలచే ఊహించియును, నానావిధ పురాణాలు ఆగమాలు పఠించియును, పెక్కు శాస్త్రాలు విచారణ చేసియును నిన్ను తెలియలేరు. హరి, హరియందలి భక్తి వల్ల కలిగిన జ్ఞానంతో నీ పాదపద్మాలు చేరి నీ మీద భక్తి వలనే ఉత్తమముడైన నిన్ను చూతురు. గజేంద్రుణ్ణి ధ్రువుణ్ణి రక్షించావు, ప్రహ్లాదుణ్ణి కాపాడావు, మార్కండేయుణ్ణి ఉద్ధవుణ్ణి పోషించావు. కీర్తి సంపదలతో విరాజిల్లువాడవైన నీకు నమస్కరిస్తాను. నిన్నొక్కమారు తలచినంత మాత్రాన సకల పాపాలు నశింపచేసే నీ పాదపద్మాలు పొందుతారు. అట్టి నీకు నమస్కారం కేశవ, నీకు నమస్కారం నారాయణ, నీకు నమస్కారం ఓ విష్ణు, నీకు నమస్కారం మధుసూదన, దేవా మహేష మహామతి త్రివిక్రమ నిత్య వామన నీకు నమస్కారం. శ్రీధర నీకు వందనం. హృషికేశ నమస్కారం. పద్మనాభ నమస్కారం. దామోదర నమస్కారం. సంకర్షణ నమస్కారం. ఓ కరుణానిధి నన్ను కాపాడు అని ప్రార్థించాడు. ఈ విధంగా జ్ఞానసిద్ధి ప్రార్థించటం విన్న శ్రీమన్నారాయణుడు మందహాసంతో, ఓ జ్ఞానసిద్ధి, నీ స్తోత్రానికి సంతోషించాను, వరము కోరుకో అన్నాడు. భగవానుని ఆజ్ఞ విన్న జ్ఞానసిద్ధి, మురారి, నా మీద దయ ఉంటే నాకు మీ పదం ఇవ్వు, ఇంతకంటే నాకు కావలసినదేదీ లేదు అన్నాడు. అప్పుడు శ్రీహరి, నీ కోరిక ఆ విధంగానే నెరవేరుతుంది. నీకు మేలు కలిగే మరొకటి చెప్తాను విను. కొందరు బుద్ధి లేక దురాచారుల్ని ఆశ్రయిస్తారు. వాళ్ళ కొరకు పాపహారకమును వేదోక్తము అయిన వ్రతాన్ని ఒకదానిని నియమిస్తాను. నేను లక్ష్మీ సమేతంగా ఆషాఢ శుద్ధ దశమి నాడు క్షీరాబ్ది యందు శయనిస్తాను. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాను. ఈ నాలుగు నెలలు యోగనిద్రలో ఉంటాను. నన్నెవడైనా వ్రతాల చేతనో దానాల చేతనో పూజిస్తే వాని పాపాలన్నీ పోయి నా సాన్నిధ్యం కలుగుతుంది. నా తృప్తికి కారణమైన ఈ నాలుగు నెలలలోనూ ఏ వ్రతము చేయనివాడు నరకాన్ని పొందుతాడు. నా ఆజ్ఞ ప్రకారం చాతుర్మాస్య వ్రతం చేయనివాడు బ్రహ్మహత్య చేసినంత పాపాన్ని పొందుతాడు. నిద్ర, సోమరితనం, మొద్దుతనం, పుట్టడం, గిట్టడం, దుఃఖం మొదలైన వాటి వలన కానీ, లాభాల వల్ల కానీ, తక్కిన వాటి వల్ల కానీ నా భక్తులకు భయం లేదు. నా భక్తులెవరో, భక్తిహీనులెవరో వారి భక్తిని పరీక్షించే నిమిత్తం నిద్రపోతూ ఉన్నట్లు నటిస్తాను. నా ఆజ్ఞ ఎవరు నెరవేరుస్తారో, నాకు ప్రియాన్ని ఎవరు కలిగిస్తారో వారి వాకాయజన్యాలైన పాపాలన్నీ నశిస్తాయి. నీవు చేసిన స్తోత్రాన్ని మూడు సంధ్యల్లోనూ పఠించే వారికి నా మీద దృఢమైన భక్తి కలుగుకాక, వాడు చిరకాలం వైకుంఠాన నివసించుకాక అని పలికి యోగనిద్రకు వెళ్ళిపోయాడు. ఓ మహామతి, శ్రీహరి కావ్యాన్ని నీకు చెప్పాను. ఈ చాతుర్మాస్య వ్రతం అన్ని వ్రతాలలోనూ ఉత్తమమును, పావనమును, ఫలప్రదమును అయి ఉంది. మహాపాపిష్టులైన దురాత్ములు కానీ, విష్ణుప్రియులైన సాధువులు కానీ చాతుర్మాస్యం రాగానే చాతుర్మాస్య వ్రతం ఆచరించాలి. నాలుగు జాతుల వాళ్ళు, స్త్రీలు, పురుషులు, పుణ్యస్త్రీలు, విధవ స్త్రీలు, సన్యాసులు, వారు వీరు అనే భేదం లేకుండా విష్ణుప్రీతికి ఈ వ్రతాన్ని చెయ్యని వాడు కోటి జన్మల వరకు సురాపానం చేసిన వాని పాపాన్ని పొందుతాడు. చేస్తే అనంత పుణ్యం లభిస్తుంది. జ్ఞానసిద్ధాదులంతా చాతుర్మాస్య వ్రతం చేసి పుణ్యలోకాలు పొందారు. ఇది శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.